ఊరు డెవలప్మెంట్కి లేదా ఊరిలో ప్రాక్టీషనర్స్ డెవలప్మెంట్కి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి మనం అందరూ కలిసి ఆ మెడికల్ కాలేజీని డెవలప్ చేసుకుని దాంట్లో భాగస్వాములు కావాలి. మీ అందరికీ కూడా నేను చెప్తాను, మీ అందరికీ ఆప్షన్ ఉంది. మెడికల్ కాలేజీలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు ఇన్వాల్వ్ అయ్యి సర్వీస్ చేయడానికి, మనం మనల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవడానికి 100కు 100% ఆప్షన్ ఉంటుంది. ఊర్లోకి ఎంతమంది స్పెషలిస్టులు వస్తే అన్ని ఫెసిలిటీస్ డెవలప్ అవుతాయి. ఊర్లోకి ఎన్ని హాస్పిటల్స్ వస్తే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. సో ఇవన్నీ కూడా తప్పనిసరిగా మెడికల్ ఫెటర్నిటీకి మంచి చేసే అంశాలే. 100 మంది స్టూడెంట్స్ వస్తే జరిగే పరిణామాలు ఒకసారి ఆలోచన చేయండి. స్పోర్ట్ స్పిరిట్స్ వస్తాయి. ఈరోజు నర్సింగ్ స్టాఫ్ లేరు అంటున్నారు. నేను ఈరోజే మధ్యాహ్నం సూపరింటెండెంట్ మాట్లాడుతూ ఉన్నాను, కలెక్టర్ ఆఫీస్లో ఉన్న వాళ్ళతో లేదా డిఎంహెచ్ఓ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఆదోనిలో అందరూ నర్సింగ్ కాలేజీలు స్టార్ట్ చేయండి అని. నర్సింగ్ కాలేజీలు స్టార్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తే రాబోయే 3 సంవత్సరాలు నిజంగా మెడికల్ కాలేజ్ వచ్చి ఇవన్నీ చేస్తే ఎంత ట్రైన్డ్ స్టాఫ్ దొరుకుతుందో ఒకసారి ఆలోచన చేయండి. హ్యాండ్ఫుల్ ఆఫ్ ట్రైన్డ్ స్టాఫ్ చేతిలో ఉంటే డాక్టర్కు ఫ్రీడమ్ వస్తుంది పని చేయడానికి, డాక్టర్ కంఫర్ట్స్ వస్తాయి పని చేయడానికి. ఇవన్నీ కూడా మనము అలాగే ఎంఎల్టీలు, ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లు కానీ, నర్సింగ్ ఇన్స్టిట్యూట్లు కానీ, పారామెడికల్ సర్వీసెస్ సంబంధించిన ఏ ఇన్స్టిట్యూట్ వచ్చినా సరే వెంటనే పర్మిషన్ ఇచ్చేద్దామని చెప్పాను. అవి ఇస్తే ఎన్ని కాలేజీలు వస్తే అంత బెనిఫిట్ అవుతుందండి. నిన్న మొన్న నాకు నర్సింగ్ స్టాఫ్ కొంతమంది వచ్చి చెప్తాను, సార్ మాకు 3,000 4,000 ఇస్తారంటే జీతం అంటా ఉన్నారు. నేను అన్నాను, ఏమ్మా మీకు ఆ 3,000 4,000 ఏంటమ్మా, మంచి ఎక్స్పోజర్ ఉండేటువంటి అవకాశాలు వస్తాయి అని వాళ్ళకందరికీ చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా మనము ప్రాక్టీషనర్గా కన్సిడర్ చేయాల్సినటువంటి చాలా అంశాలు. రెండో విషయానికి వస్తే, ఎస్, ప్రజల్లో భావన ఎలా ఉంటుంది? ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తా ఉన్నాడు, ఒక నర్సింగ్ హోమ్ చేస్తా ఉన్నాడంటే కుప్పలు కుప్పలుగా డబ్బు సంపాదిస్తున్నాడనే భావన ఉంటుంది. ఒక రకమైన జలస్ కూడా ఉంటుంది. అర్థం చేసుకోవడం కంటే కూడా అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనము ప్రైవేట్ ప్రాక్టీషనర్గా నాకు తెలుసు, 13 సంవత్సరాలు కార్పొరేట్ నడిపి ప్రాక్టీస్ చేసిన తర్వాత మన జీవితాలను ఎంత త్యాగం చేస్తామో, వ్యక్తిగత జీవితాన్ని ఎంత నష్టపోతామో, రాత్రి అనక పగలనక పిల్లలకు కూడా సమయం ఇవ్వకుండా ఏ విధంగా ఇబ్బంది పడతామో డాక్టర్లకు తెలుసు. కానీ అటువైపు ప్రజలకి ఆలోచన విధానం ఇంకో రకంగా ఉంది.
మనలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, లోటుపాట్లు లేవా అంటే ఉండొచ్చు కాక, అవేం పెద్ద సీరియస్ ఇష్యూస్ కావు. కావాలనే వాటిని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం కూడా ఏమీ లేదన్నది నా భావన. ప్రజలకు ఇప్పటికి కూడా ప్రైవేట్ ప్రాక్టీషనర్ల పట్ల నమ్మకం ఉంది. ప్రైవేట్ ప్రాక్టీస్ పట్ల వాళ్లకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది. కేర్ ఇస్తారు, క్వాలిటీ ఇస్తారు, కన్సర్న్ ఉంటుంది, ఇమీడియట్ సర్వీస్ దొరుకుతుంది, లేదా వాళ్ళు మరింత మన దగ్గరగా ఉంటారు అనే మంచి అభిప్రాయం ప్రజల్లో ఉంది. అందువల్లే ప్రైవేట్ ప్రాక్టీసుల దగ్గర బ్రహ్మాండంగా జనాలు నిలబడి ప్రాక్టీస్కు నిలబడతారు కూడా, అలాగా మన దగ్గరకు వస్తూ ఉంటారు కూడా. అంతెందుకు, ఒక ఆర్ఎంపీ, నేను చాలా గ్రామాల్లో తిరుగుతున్నాను, ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఎంతో మంది చేరుతా ఉన్నారు. వాళ్ళకు స్కిల్ లేకపోయి ఉండొచ్చు, వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చే కేర్ కన్సర్న్కి అతుక్కుని పోయి ఉంటారు చాలా మంది గ్రామాల్లో. వాళ్ళే మన దగ్గరికి పేషెంట్ కూడా తెస్తూ ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? మీరు సమస్యలు చెప్తా ఉన్నారు, ఫైర్ సేఫ్టీ అంటున్నారు. ఎస్, ఫైర్ సేఫ్టీతో ఇబ్బందులు ఏమి ఉండకపోవచ్చు. అలాగే ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఆరోగ్యశ్రీ అన్నది ప్రతి హాస్పిటల్కు ఇచ్చేయాలని నమ్మేవాడిని నేను. ప్రతి ప్రాక్టీషనర్కి ఆరోగ్యశ్రీ ఇస్తే వాడి సర్వైవల్ ఇబ్బంది లేకుండా పోతుంది, క్వాలిటీ మెయింటైన్ చేయడం సాధ్యమవుతుంది. అదేవిధంగా వాళ్లకు ఎప్పుడైతే బ్రేక్ ఈవెన్ ఉంటుందో, ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చే బ్రేక్ ఈవెన్తో అతను దాని మీద పెద్దగా, అంటే నేను చాలా సందర్భాల్లో మాట్లాడతాను. ఒక డాక్టరు కరెంటు బిల్కి అప్లై చేస్తే కమర్షియల్ రేట్లో తీసుకోవాలి, రెసిడెన్షియల్ రేట్లో తీసుకోము. ఒక డాక్టరు లోన్ తీసుకుంటే కమర్షియల్ రేట్లో తీసుకోవాలి, రెసిడెన్షియల్ రేట్లో తీసుకోవడానికి సాధ్యం కాదు. మనము ట్రేడ్ లైసెన్సు తీసుకోవాలి, మనము ఇంకొక 10 రకాల లైసెన్సులు తీసుకోవాలి. చిట్ట చివరికి ఎవరన్నా పోయి కోర్టులో కేసు వేస్తే దోషిలాగా మనము కన్జ్యూమర్ ఫోరంలో నిలబడాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం కానీ, అన్ని ప్రభుత్వాలు కానీ, లేదా ప్రజలు కానీ మనని కమర్షియల్గా చూస్తూ ఉన్నారు. కానీ నిజంగా ఎంతమంది కమర్షియల్గా ఉన్నారు, అందరూ బ్రహ్మాండంగా ఉన్నారా అంటే ఆ పరిస్థితి కూడా లేదు. కొంతమంది మాత్రం బ్రహ్మాండంగా ఎంటర్ప్రీనర్స్ లాగా చేయగలుగుతారు, కొంతమంది చేయలేకపోతారు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోనిలో ప్రైవేటు ప్రాక్టీషనర్స్కి మరిన్ని సదుపాయాలు కల్పించాలా అని ప్రభుత్వాన్ని కోరే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిగా ఉంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
రెండవది, మీకు ఆఫీసర్ల వైపు నుంచి కానీ, మీకు ప్రజల వైపు నుంచి కానీ, అపార్థం చేసుకునే ప్రజల వైపు నుంచి కానీ, లేదా ప్రజా సంఘాల వైపు నుంచి కానీ, మీడియా అనే విషయాల్లో కానీ, ఏంట్లోకైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉన్నా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా మీకందరికీ హామీ ఇస్తాను. ఎవరు కూడా కావాలని తప్పు చేయరు. కొన్నిసార్లు తప్పులు జరగవచ్చు, నేను కాదన్ను. ఎందుకంటే హ్యూమన్ లైఫ్తో మనం ఫైట్ చేస్తూ ఉంటాం. నేను ఈరోజు ఐఎంఏ అక్కడ డాక్టర్లకు కూడా చెప్తా ఉన్నాను. టిష్యూస్ లేండి సార్, ఏం కాదు. ఈరోజు జీజీహెచ్లో డాక్టర్ చెప్తా ఉన్నాను, రిస్క్ తీసుకోవాలంటే భయపడితే డాక్టర్లో ఉన్న ప్యాషన్ ఏమైపోతుందో ఆలోచన చేయండి. డాక్టర్కు పిచ్చి ఉంటుంది, డాక్టర్కు ప్యాషన్ ఉంటుంది, డాక్టర్కి రిస్క్ తీసుకోవాలనే కోరిక ఉంటుంది. మంచి ప్రాక్టీస్ చేయాలంటే రిస్క్ తీసుకోవడం తప్పనిసరి కూడా అవుతుంది. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా ఏమన్నా అంటే రెఫర్ టు అని అంటూ పోతే స్పెషాలిటీలు పెరగడానికి లేదా మిగిలిన డాక్టర్లందరూ కూడా స్పెషాలిటీ మీద డిపెండ్ అవ్వడానికి ఇది ఒక కారణం అవుతుంది. నేను డాక్టర్లను చెప్తా ఉన్నా జీజీహెచ్లో, దయచేసి ఒక అడుగు ముందుకేసి రిస్క్ తీసుకోండి. రిస్క్ తీసుకున్న సందర్భం ఎందుకు రిస్క్ తీసుకుంటారు? పేషెంట్ ప్రాణాలు కాపాడడానికో పేషెంట్కు బెటర్ సర్వీస్ ఇవ్వడానికే రిస్క్ తీసుకుంటాం. తీసుకునే సందర్భంలో మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే మీలో ఒకటిగా ఆ సమస్యలు చూసుకునే బాధ్యత నాది అని చెప్పి డాక్టర్లకు చెప్తా ఉన్నా. భయపడతారు కదా. ఇప్పుడు 10 సార్లు ప్రయత్నం చేస్తాం ఓ పేషెంట్ బతకాలని, 10 సార్లు బతికితే మనం దేవుళ్ళు అయిపోమా? 10 సార్లు పేషెంట్కి రిస్క్ తీసుకునే సందర్భంలో ఛాన్సెస్ ఉండవు, ఛాన్సెస్ తగ్గిపోతాయి. ఇప్పుడు న్యూరో సర్జరీ చేస్తా ఉన్నారు సార్, న్యూరో సర్జరీ చేస్తే సర్వైవల్ రేట్ ఎంత ఉంటుంది సార్? 1% 2% ఉంటుంది అనుకోండి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎమర్జెన్సీలో చెప్తాను, నార్మల్ రెగ్యులర్ ఎలక్టివ్ కేసు కాదు, ఎమర్జెన్సీలో చేస్తే మరి 90 మంది చనిపోతారు. దాన్ని ఎలా తీసుకోవాలి? మొన్న ఒకరెవరో నాకు కార్యకర్త వచ్చినారు, సార్ ఏదో ఎక్కడో అంటే గైనిక్ కేసు బ్లీడ్ స్టార్ట్ అయింది, బ్లీడ్ అవుతా ఉంది, ఎమర్జెన్సీ కర్నూలు తీసుకెళ్ళిపోండి అన్నారు. కర్నూలు తీసుకెళ్తే మధ్యలో ఏమైనా అయితే ఎవరు అప్పుడు ఇక్కడ రిస్క్ తీసుకోవాలన్నా పేషెంట్ లైఫ్ని రిస్క్ తీసుకొని కర్నూలు పంపించాలా అనే నిర్ణయం చాలా కీలకమైంది. నేను అప్పుడు ఫోన్ చేసి డాక్టర్ గారికి అక్కడ సూపరింటెండెంట్ చెప్పాను, మేడం రిస్క్ తీసుకోండి పర్లేదు, ఏదైనా ఇబ్బంది అయితే నేను ఉంటాను, నిలబడి ఉంటాను అక్కడ, మీ జోలికి ఎవరు రారు అని చెప్పినాను నేను. నాకు అక్కడ patient survival important, I'm 100% sure. ఆ సమయంలో డాక్టర్ గారు ఏం ఆలోచన చేసి చేయకోకుండా వీళ్ళకి ఏమన్నా అయితే బంధువులు వస్తారు, వీళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ ఊర్లో వాళ్ళు వచ్చి కొడతారు, వీళ్ళు నేను హాస్పిటల్కి వెళ్ళాను, ఇక్కడ మీ హాస్పిటల్కి వెళ్ళా సార్, మీ హాస్పిటల్కి వెళ్తే తుపాకు పెట్టుకున్న మనిషి ఉన్నాడు అక్కడ. నేను ఏం చేస్తావయ్యా నువ్వు అని అడిగిన ఆయన్ని. మీ దగ్గరికి వచ్చినట్టు ఆయన దగ్గరికి వెళ్ళాను, సార్ దగ్గరికి వెళ్ళి తుపాకు పెట్టుకున్న ఒక మనిషిని చూశాను. ఏం చేస్తావు, కాల్ చేస్తావు నిజంగా? లేదు సార్ అట్లా నిలబడతాను అంతేనా అన్నాడు మీసాలు పెట్టుకొని. అంటే ఎంత ఏ స్థితిలో మనం ప్రాక్టీస్ చేస్తా ఉన్నాం, చాలా బాధాకరం ఇది. ఈ పరిస్థితి రాకూడదు. డాక్టర్ దేవుడు, డాక్టర్ దేవుడు అంటారు, కానీ ఈరోజు ప్రజల మనసులో డాక్టర్ దేవుడు కాదు, దయ్యంలా కనబడతా ఉన్నాడు వీళ్ళకి. ఆ పరిస్థితులు లేవు. ఎక్కడ నిజంగా దేవుడు అంటే ఎంతమంది మన కాళ్ళు మొక్కుతున్నారు, ఆ పరిస్థితులు లేవు. ఎంతసేపు కూడా డాక్టర్ మీద డాక్టర్ తప్పు చేస్తాడు, డాక్టర్ తప్పు చేస్తాడు, డాక్టర్ తప్పు చేస్తున్నాడు అనే వాదనే తప్ప డాక్టర్ నిజంగా తన శాయశక్తులు ఒడ్డి పోతా ఉన్నాడు, అర్ధరాత్రి లేపినా వస్తా ఉన్నాడు. కానీ ఒకటి మాత్రం చెప్తాను సార్, మనమంతా ఇప్పుడు చేస్తున్నాం, కానీ నెక్స్ట్ జనరేషన్ డాక్టర్లు ఇప్పుడు ఎవరైతే మనందరి పిల్లలు డాక్టర్లు అయితే వాళ్ళు మనలాగా చెయ్యరని మాత్రం గట్టిగా చెప్తాను నేను. ఇంపాసిబుల్. నేను నడుపుతున్న నా దగ్గర 300 మంది డాక్టర్లు ఉన్నారు భారతాలో. 300 మంది వాచ్ చూసుకొని కరెక్ట్గా ఆఫీస్ వర్క్ చేసినట్టుగా చేసి ఇంటికి వెళ్ళిపోతామండి. ఎవరు కూడా ఈవినింగ్ అంత ప్రాక్టీస్ చేయలేము, మార్నింగ్ అంత ప్రాక్టీస్ చేయలేము, పిలిచినప్పుడు అంత రాలేమని చెప్పేవాళ్ళే తప్ప రాత్రి పగలు నేను చేస్తాను. ఎంతమంది మీ దగ్గర డాక్టర్లు ఉన్నారు చెప్పండి సార్. లిమిట్ అయిపోయినారా లేదా? మీరున్నారు లేండి, మీ గురించి కాదు, మీరు చాలా గొప్ప వాళ్ళని నాకు తెలుసు. నెక్స్ట్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, మీరు కూడా గొప్పవాళ్ళు సార్. మీరు కాకుండా నేను నెక్స్ట్ జనరేషన్ గురించి మాట్లాడుతా ఉన్నాను. ఆ రకంగా నెక్స్ట్ జనరేషన్లో మాత్రం ఎవడు రిస్క్ తీసుకోడు. ప్రోటోకాల్ ప్రకారంగా పేపర్లు రాస్తారు, ఫిలప్ చేస్తారు తప్ప రిస్క్ తీసుకునే పర్సంటేజ్ ఆఫ్ డాక్టర్ల సంఖ్య తగ్గిపోతాయి. ఇది కూడా ప్రొఫెషన్కి మంచిదంటారా మీరు? కాదు. మీరు గుర్తు తెచ్చుకోండి సార్, మనం ఇనిషియల్గా ప్రాక్టీస్ మొదలు పెట్టినప్పుడు ఎన్ని రకాల రిస్కులు తీసుకుంటే ఇంత స్కిల్ వచ్చింది.
అందరూ రిస్క్ తీసుకోవడం మానేశారు అనుకోండి, ఏమవుతుంది సమాజంలో ప్రాక్టీసెస్ చెప్పండి? అందరూ refer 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 అని పోతే పేషెంట్ ఎన్ని చోట్ల తిరుగుతాడు? పోనీ అట్లా కూడా చెప్పండి సార్, ఎన్ని చోట్ల తిరుగుతాడు? ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్తాడు? సాధ్యం కాదు కదా. మన దగ్గరకు వచ్చిన పేషెంట్కు న్యాయం చేయాలని మనము, మన దగ్గర వచ్చిన క్లయింట్కు న్యాయం చేయాలని ఒక అడ్వకేటు, మన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తికి న్యాయం చేయాలని ఒక రాజకీయ నాయకుడు అనుకోకపోతే, రిస్క్ తీసుకోకపోతే ఏమవుతుంది? ఇలాంటి పరిస్థితి ఆదోనిలో రాకూడదు అని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. అందువల్ల ఈ రోజు నుంచి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను సార్, మేడం, మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను, ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి, ప్రజలకు మంచి సర్వీస్ ఇద్దాం. అవసరమైతే ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి, ప్రజలకు మంచి చేయడానికి రిస్క్ తీసుకోండి. తర్వాత తిరిగే పరిణామాల గురించి పెద్ద టెన్షన్ పడద్దు. తర్వాత ఏదైనా పెద్ద ఇష్యూ వచ్చి గందరగోళాల్సిన పరిస్థితులు వస్తే నేను చూసుకుంటానని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. రాజకీయం మారింది. ఒకప్పుడు రాజకీయం వేరే, ఈరోజు నేను వచ్చిన తర్వాత రాజకీయం వేరే. ప్రజల మార్పు కోసం నాకు ఓటేసినారు. ఎలక్షన్లకు ముందు 10 రోజుల ముందు చెప్పాను, నేను ఎమ్మెల్యే అవుతున్నానంటే 10 రోజులు చెప్పాను. మీరు ఏమన్నా వీడియోలు చూసి అలవాటు ఉందో లేదో మీకు నాకు తెలియదు. 10 రోజులు నేను ఎమ్మెల్యే అవుతున్నానని చెప్పినాను. 4 రోజుల్లో నేను ఎమ్మెల్యే అవుతున్నానని చెప్పినాను. పోలింగ్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అని బైక్ వేసుకుని తిరిగినాను ఊరంతా. ప్రజలు మార్పు కోసం ఓటేశారని నాకు స్పష్టమైన అవగాహన వచ్చింది. ఈ రోజు 20 రోజుల తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత, గెలిచిన తర్వాత 20 రోజులుగా నేను నా ప్రాక్టీస్లో ఎలా కష్టపడినాను, రోజుకు 15 గంటలు కష్టపడి ప్రజల్లో తిరుగుతా ఉన్నా, మార్పు కోసం, మార్పు కావాలని తిరుగుతా ఉన్నా. ప్రైవేట్ ప్రాక్టీసుల్లో కూడా మార్పు కావాలని కోరుకుంటా ఉన్నా. పాజిటివ్ సైడ్ మార్పు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ప్రజలకు బెటర్ సర్వీస్ ఇవ్వడంలో మార్పు ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఆరోగ్యశ్రీ అన్ని క్లినిక్లకి, అన్ని హాస్పిటల్లకి, ఈహెచ్ఎస్ అన్ని క్లినిక్లకి, అన్ని హాస్పిటల్లకు ఉండాలని, అన్ని అఫిలియేషన్లు అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నా. దానికి వీలైతే తప్పనిసరిగా నా ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడతానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇబ్బంది పడద్దు అని చెప్తా. ఏది ఏమైనప్పటికీ సార్, నన్ను దయచేసి మీరు ఒక ఎమ్మెల్యేగా కాకుండా, ఒక డెంటిస్ట్గా కాకుండా, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా, మీకు కొలీగ్గా, మీకు ఒక సీనియర్గా, జూనియర్గా చూడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఎల్లప్పుడూ నాకు 5 సంవత్సరాల ఎమ్మెల్యే ఉద్యోగం ఇచ్చారు. 5 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎప్పుడూ కూడా మీరు గుర్తుండిపోయేలాగా, మీకు గుర్తుండిపోయేలాగా నేను మీకు సాయం చేస్తూ, మీ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా, మళ్ళీ మళ్ళీ నొక్కి చెబుతా ఉన్నాను, నేను అత్యంత నిజాయితీ పరుణ్ణి. నేను ఊరికి ఎమ్మెల్యే అయిన వెంటనే చెప్పాను, అయ్యా నేను ఎవరి దగ్గర లంచం తీసుకోను, రౌడీయిజం చేయను, గూండాయిజం చేయను, కబ్జాలు చేయను, ఎవరిని ఇబ్బంది పెట్టనని పదే పదే చెప్తా ఉన్నాను. మీకు కూడా అదే చెప్తా ఉన్నాను. మిమ్మల్ని కాపాడుకుంటానే తప్ప ఏ రోజు కూడా మీ దగ్గర నుంచి ఏమీ ఆశించనని, మీకు సేవ చేయడానికి మాత్రమే నేను ఎమ్మెల్యేగా ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఫైర్ సేఫ్టీ విషయంలో దయచేసి నాకు గుర్తు చేయండి ఎవరన్నా. నేను ఫైర్ జనరల్ చెప్తాను, ఆయన విజయవాడలో చెప్పండి చెప్తాను, లేదా కర్నూలులో చెప్పమన్నా చెప్తాను. అన్నింటికీ రిలాక్సేషన్స్ ఇవ్వమని చెప్తాను. ఆరోగ్యశ్రీ ఎవరికైనా ఇబ్బంది పడుతూ ఉంటే నాకు చెప్పండి, నేను ఆరోగ్యశ్రీ సిఇఓతో మాట్లాడి చేయిస్తాను. ఎన్ఓసీలు ఎవరన్నా మున్సిపాలిటీలో ఎన్ఓసీలు ఎవరన్నా ఉండి వాళ్ళు ఎన్ఓసీ లేకపోతే నాకు చెప్పండి. ఎవరన్నా మిమ్మల్ని లంచం అడిగితే కూడా చెప్పండి, తోలు తీస్తాను ఎవరన్నా సరే, అది కూడా చెప్తా ఉన్నా. ఎవరన్నా మీకు ఆ సర్టిఫికేట్ కావాలి, ఈ సర్టిఫికేట్ కావాలి, మాకు లంచం ఇవ్వండి అంటే అది కూడా నాకు చెప్పండి. వాళ్ళు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా సార్, మీకున్నాయి సార్, పాపం వీళ్ళకున్నాయో లేదో తెలియదు కదా. వాళ్ళు చెప్పేది అదే సార్, మీకు మాత్రం ఉన్నాయి సార్, మాకు కూడా కావాలని కదా వాళ్ళు చెప్తా. అలాగే ట్రేడ్ లైసెన్సుల గురించి చెప్పారు. ట్రేడ్ లైసెన్స్ తీసుకోమని గవర్నమెంట్ చెప్తా ఉంది, దాన్ని మనం ఏం చేయలేము. ప్రోటోకాల్స్ ప్రకారంగా తీసుకోవాల్సిందే, ఆల్ క్లినిక్స్ తీసుకోవాల్సిందే. వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రజలు ప్రజా సంఘాలు దాడి చేస్తే ఏం చేయాలని ప్రోటోకాల్ ప్రకారంగానే పోతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేధింపులు ఉండవు, పంచాయతీలు ఉండవు. ఉన్నదన్నట్టుగా చెప్తాం, ఉన్నదన్నట్టుగా జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఒక డాక్టర్ నిర్లక్ష్యం చేస్తాడని నేను ఎప్పుడు అనుకోను. అట్లాంటి పరిస్థితులు ఉండవని నేను నమ్ముతాను. బట్ ఏది ఏమైనట్టు కూడా ప్రోటోకాల్ ప్రకారంగా మిమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని, మిమ్మల్ని భాగస్వామిగా తీసుకొని ఏ విషయాన్నైనా సరే ఆలోచన చేస్తానని చెప్తా ఉన్నాను. అలాగే పోలీసులు ఎఫ్ఐఆర్ చేస్తే అవి ఇవి చేస్తే అట్లాంటి పరిస్థితి రాదు. నేను ఎమ్మెల్యేగా ఉండంగా ఒక డాక్టర్ మీద ఎఫ్ఐఆర్లు కట్టే పరిస్థితి వస్తే నేను కూడా బాధపడతాను. అలా పరిస్థితి ఎప్పుడు రానివ్వనని మీకు చెప్తా ఉన్నాను. ఐఎంఏ హాల్కు సంబంధించిన దయచేసి మీ రిప్రజెంటేషన్ ప్రాపర్గా ఇవ్వాలా. నోటితో చెప్పేస్తే ఐఎంఏ హాల్ రావు సార్, మీరు ప్రాపర్ ప్రోటోకాల్ ప్రకారంగా నాకు పలానా చోట స్థలం కేటాయించండి అని చెప్తే తప్పనిసరిగా ఆర్డీఓతో ఎంఆర్ఓతో మాట్లాడి ఎక్కడో చోట స్థలాన్ని కేటాయిస్తాను. మీరు తప్పనిసరిగా ఐఎంఏ హాల్ బ్రహ్మాండంగా కట్టుకోండి, మంచి ఇది ఉంటుంది. అలాగే నాన్ క్వాలిఫైడ్ డాక్టర్ల గురించి సార్ చెప్తా ఉన్నారు. అది మనం చెప్పుకోలేని సమస్య. మనం గట్టిగా ఒకనొక సందర్భంలో పిఎంపి ఆర్ఎంపి డాక్టర్లకి ప్రభుత్వమే పిలిచి ట్రైనింగ్లు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చింది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రైమరీ కేర్ అంతా వాళ్ళ చేతిలో ఉంది, సెకండరీ కేర్కి ఇక్కడికి వస్తా ఉన్నారు. నేను మధ్యాహ్నం జీజీహెచ్లోకి పోతే అంతా అయిపోయింది, కిందకు వస్తా ఉంటే పాము గరిచిందని క్యాజువాలిటీలో ఒకడు ఉన్నాడు. విలేజర్స్ అంతా నన్ను పట్టుకుని సార్ సార్ మన ఓడికి పాము గరిచింది అన్నాడు. లోపల తీసుకెళ్తే ఎన్ని గంటలకు గడిచిందిరా అంటే 12 గంటలకు గడిచింది అన్నారు. మళ్ళీ 4 గంటల దాకా ఏడున్నారా మీరు అన్నారు. 4 గంటల మా అక్కడ డాక్టర్ ఉంటే ఆయన దగ్గర ఇంజక్షన్ వేసుకుంటున్నామండి, వీడు ఇంకా పోతాడేమో అని వేసుకుని వచ్చినాము ఇక్కడికి ఏం చెప్తా ఉన్నారు. అంటే ఇప్పటికి కూడా చూడండి, ఒక తాచుపాము గరిస్తే వాడికి తెలుసు తాచుపాము అనేది, వాళ్ళు కొట్టి చంపేశారు కూడా. నాగుపాము లాంటిది గరిస్తేనే వాళ్ళు డాక్టర్ దగ్గరికి రావట్లేదు, ఆర్ఎంపీ దగ్గర పోయి ఇంజక్షన్ వేసుకుంటున్నారంటే ఎంత డీప్ రూటెడ్ ఇబ్బంది ఉందని ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనం. సో దీనికి అవేర్నెస్ ఒకటే మార్గం. మీరందరూ ప్రయత్నం చేస్తా ఉన్నారు అవేర్నెస్ కోసం, ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయి, ఫెసిలిటీస్ పెంచుతాను. కాబట్టి ఈ ఆర్ఎంపీ పిఎంపీ సిస్టమ్ కానీ లేదా ప్రైమరీ కేర్లో ఉన్న వాళ్ళని వీలైనంత వరకు ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళని కూడా, వాళ్ళు తప్పులు చేయకుండా చూసుకుంటే చాలనుకుంటాను నేను. వాళ్ళేం గొప్ప ట్రీట్మెంట్లు చేయాలని కాదు, ఒకటికి పోయి ఒకటి చేసి ఆ కేసు క్యాజువాలిటీకి రాకుండా చూసుకోవాలన్నది నా ప్రధాన ఉద్దేశం. వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ మొదలుపెట్టి కదా చేయకూడదని నేను అనుకుంటాను. వాళ్ళతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఐఎంఏ పెద్దలను కూడా పిలిచి వాళ్ళకి ఏమి వాళ్ళ లిమిటేషన్స్ ఏమిటో చెప్పాలి మనం. నువ్వు ఎంత దూరం చేయవచ్చు ప్రాక్టీసు, ఎంత దూరం చేయకూడదు అని వాళ్ళకి చెప్పగలిగితే తప్పనిసరిగా వాళ్ళు అక్కడ ఆపి రెఫరల్స్ తీసుకొని వచ్చి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చేసుకుంటారు. అది ఉన్నంతలో బెటర్ సొల్యూషన్. నువ్వు వాడి కడుపు మీద కొడితే వాడు ఇంకా ఏదేదో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. ఎప్పుడు కూడా సార్ మేము చెప్తాం కదా, ఇబ్బంది పెట్టే వాళ్ళకు దూరంగా ఉండకూడదట, వీలైనంత దగ్గరగా ఉండాలట. అట్లీస్ట్ వాళ్ళని మార్చుకునే అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో ఎక్కడా కూడా ఆ లైన్ దాటకుండా వాళ్ళని కూడా చేసుకోవాలని మీకు తెలియజేస్తూ, చిట్ట చివరికి నా కళ, నా ఆశయం, ఇన్ని రోజులు మిమ్మల్ని అందరినీ కలిశాను, సొంత ఇంటికి వచ్చిన ఫీలింగ్ ఉంది.
మిమ్మల్ని అందరినీ చూసి ఆనందంగా ఉంది, జలస్గా కూడా ఉంది. అరే మీరందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు, నేను చేయలేకపోతున్నానే అనే బాధ కూడా నాది ఉంది. ప్రాక్టీస్ చేయాలన్న కోరిక, ఒక డాక్టర్ ఎమ్మెల్యే అవ్వచ్చు కాక, కానీ పేషెంట్ని చూడడంలో వచ్చే ఆనందం ఎమ్మెల్యే గిరిలో కూడా లేదండి. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ చూడడానికి బాగుంటాయి తప్ప ఇవన్నీ ముళ్ళ కిరీటాలు, ఇవన్నీ కూడా ఇవి అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఇంకా అంటే ఇప్పుడు మీకు ఒక పిచ్చి ఉన్నట్టే నాకు ఇది ఒక పిచ్చి. రాజకీయము, ప్రజల్ని సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ఇవన్నీ కూడా ఇదొక రకమైన పిచ్చి. కాబట్టి ఎవడి పిచ్చి వాడికి ఆనందం. కాబట్టి మీరు సంతోషంగా ప్రాక్టీస్ చేసుకోండి, నేను ఇట్లా ఆనందపడతాను అని తెలియజేస్తూ, ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా నా దగ్గర ఎవరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నాకు రికమెండేషన్ ఏం అక్కర్లేదు. ఎవరైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా సరే నేరుగా నన్ను కలవడానికి, నేరుగా నాతో మాట్లాడడానికి ఎప్పుడు కూడా మీకు స్వేచ్ఛ ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
గా మిమ్మల్ని కలవాలో, ఒక అసోసియేషన్గా మిమ్మల్ని కలవాలో మాకు ఐఎంఐఎంలో ఉన్నాం సార్. మాకు ఎవరు గైడ్ చేయలేదు, పదే పదే ఎవరు చెప్పలేదు సార్. సో మరీ ప్రత్యేకంగా మమ్మల్ని క్షమించమని కోరుతున్నాం సార్.
దయచేసి మీకు అట్లా వినబడిందా? ఈరోజు నాకు అదృష్టం.
సందీప్ సార్ దగ్గర రండి.
I request Dr. Kiran to felicitate. I would request Dr. Gopinath sir to hand over the bouquet to MLA Garu, please. It's really a wonderful time for all Association, Indian Dental Association. ఈరోజు IMA, IDA meeting.
Happy Doctors' Day to all. I would request everybody to give a big hand of applause, please. Thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.